ట్రాక్టర్ రానియండి అయ్యా, ట్రాక్టర్ రానియండి. నేను చిన్నగా చెప్పాను, ఇట్లా ట్రాక్టర్ రానియండి. ట్రాక్టర్ రావాలి, ఇటు ట్రాక్టర్ రావాలండి. చిన్నబ్బాయి గారు ట్రాక్టర్ రాని. బండలాగేటప్పుడు చిన్నగా మీరు కొంచెం స్పీడ్ చేస్తున్నారు, మా మాట ఎత్తలేదు మీరు. ఇక చిన్నగా ఏంటన్నా? అలా చిన్నగా ఏందన్నా అన్నా పోతానా? ఎదురుకింతలోనే చిన్నగా ఎదురు చూడు, చిన్నగా సైడ్కి లైన్ అవతల పోవాలి. కూర్చోండి, పైకి వెళ్ళండి, లేకపోతే కూర్చోండి. లోపలికి వెళ్ళాలి, ఎవరు లోనికి రావద్దు. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి కిందల జత 5వ జత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో YSR Nandi breeding bull centre Yamarthi Shailendra Yadav గారు, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రామ్ భీమ్, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. అదేవిధంగా గౌరవ ఎస్ఐ గారు అనిల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పశు పోషకులు, పశు ప్రేమికులు, మన ఏరియాలో అందరికీ తెలిసినటువంటి వ్యక్తి కుప్పల హేమలత శ్రీనివాస్ రెడ్డి గారిని రామలక్ష్మీపురం వారిని ఆహ్వానిస్తున్నాము.
అన్నా పెద్దనా కర్రకారు లేదన్నా, కరెంట్ ఉంది అక్కడ, కదిలితే ప్రోగ్రామ్ మొత్తం డిస్టర్బ్ అయింది.
మంచి కాంపిటీషన్ జత. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రకాశం జిల్లా చిలకలూరుపేట, దాని తర్వాత పర్చూరు మండలం అన్నమల్లాయపాలెంలో ఈ జత మొదటి బహుమతిని కైవసం చేసుకున్న ఆ రోజు సంక్రాంతి పండుగ రోజు ప్రకాశం జిల్లాలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న ఈ జత మంచి కాంపిటీషన్ జత.
ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమాని కూడా ఈ ప్రదర్శన కార్యక్రమానికి గుర్తింపుగా శ్రీ లింగమంతుల స్వామి వారి దేవాలయ ఫోటో మెమోంటోను బహుకరిస్తున్నారు. గౌరవ ఎస్ఐ గారు అనిల్ రెడ్డి గారిని, అదేవిధంగా పశు పోషకులు కుప్పల హేమలత శ్రీనివాస్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. గౌరవ ఎస్ఐ గారిని ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత 5వ జత, మొత్తం 9 జతలండి. మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో దూర ప్రాంతాల నుంచి మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ఈ రోజు, రేపు, ఎల్లుండి 17వ తారీఖు వరకు కూడా రైతు సోదరులు వచ్చిన వారందరికీ, వారి టీంకు, వారి యొక్క సహాయకులందరికీ కూడా ఎంతో బ్రహ్మాండంగా అన్ని దానాల్లో జిల్లా అన్నదానమే మహా గొప్పదని భావించి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనాల్లో రైతు సోదరులందరికీ నేలవల్లి వెంకట నారాయణ గారు, నేలవల్లి వెంకటనారాయణ గారు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. శ్రీ లింగమంతుల స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఓకేనా లక్ష్మణ? గౌరవ ఎస్ఐ గారు అనిల్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. కొప్పుల హేమలత శ్రీనివాస్ రెడ్డి గారు పశుపోషకుల వారికి స్వాగతం, సుస్వాగతం. అన్న షీల్డ్ ఇచ్చినాక సినిమా శాలువా కప్పాక సార్ ముందు సత్కారం.
అన్నా
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత YSR Nandi breeding bull centre live వస్తుంది, మీ దూరంగా ఉండాలి సార్, కొంచెం సెంటర్ రండి సార్, ఇటు సీరన్న. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత YSR Nandi breeding bull centre Yamarthi Surendra Yadav గారు, దాచేపల్లి, పల్నాడు జిల్లా జత రామ్ భీమ్. జత యజమాని సత్కరిస్తున్నారు. ఒక్కసారి గారు చెప్పండి మీ క్లాస్. అదేవిధంగా ఎస్ఐ గారు బండపైకి వచ్చి కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఈ జతని పక్కన వేయండి, పక్కన కొరడయ్యండి సార్కి. బండపైకి వచ్చి జతను ప్రారంభిస్తున్నారు. ఒక్కసారి గారు చెప్పండి మీ క్లాస్ గట్టిగా. గౌరవ ఎస్ఐ గారు అనిల్ రెడ్డి గారు జతను ప్రారంభిస్తున్నారు. ఒక్కసారి గారు చెప్పండి మీ క్లాస్ గట్టిగా. Okay, thank you sir. 3 రోజులు కూడా కార్యక్రమాలు పాల్గొనాలి సార్ మీరు. కరెక్ట్ గా 17 తారీఖు వరకు కూడా కార్యక్రమాలు కొనసాగుతాయి. ప్రతిరోజు కూడా 3 గంటల నుంచి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి వారి వంతు సహకరించి ఈ కమిటీ వారికి సలహాలు, సూచనలు గౌరవ ఏఎస్పీ గారు సుంకి సురేందర్ రెడ్డి గారు వారి యొక్క సూచన మేరకు ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. వారికి అభినందనలు, ధన్యవాదములు.
మొన్న సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహించిన అన్నంపట్ల వారి పాలెం పందెంలో ఈ జత 19 జతల్లో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న ఈ జత రామ్ భీమ్. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చప్పట్లతో. మీ కర్రల మీద కూర్చోద్దా? తాత్కాలికంగా కట్టారు. 3 రోజులు ఉండాలి కర్రలు, టార్గెట్లు. కూర్చున్నారు మీరు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 13 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో YSR Nandi breeding bull centre Yamarthi Shailendra Yadav గారు, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బిఎస్ఆర్ బుల్స్ భూపతి శ్రీనివాసరావు గారు, జిడుగు గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి గంగమ్మ తల్లి ఆశీస్సులతో కుర్రి గంగరాజ్ యాదవ్ గారు, మోర్జంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. YSR Nandi breeding bull centre Yamarthi Shailendra Yadav గారు, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చప్పట్లతో ఏళ్ళతో.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. YSR Nandi breeding bull centre Yamarthi Salendra Yadav గారు, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా వచ్చేవాలి. చివరి లైన్ వేయండి, తాడుపెట్టి శ్రీరామ్, తాడుపెట్టి లైన్ పంపించు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 17 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. యామర్తి సలేంద్ర యాదవ్ గారు, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, రామ్ భీమ్ ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. చప్పట్లతో ఎంకరేజ్ చేయాలి. ఈ ప్రదర్శన కార్యక్రమాలు రేపు సాయంత్రం 3 గంటల నుంచి రెండు పళ్ళ విభాగానికి ఇంకా పెద్ద గిత్తలు వస్తాయి. బండ మారుతుంది. ఎల్లుండి 17వ తారీఖు 12 క్వింటాల బండ టన్ను పైన ఇంకా పెద్ద గిత్తలు వస్తాయి 17వ తారీఖు. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. వీడియో అడ్డం అవుతాయి ఆ గిత్తలకి దూరంగా ఉండాలి. 5 నిమిషములున్నది, 5 నిమిషములున్నది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నువ్వా నేనా, నువ్వా నేనా? సింహారెడ్డి. ఎంకరేజ్ చేయాలి. మైక్ సౌండ్ పెంచాయా?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సౌండ్ పెంచాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి.
ఇంకో
సౌండ్. సౌండ్ పెంచాలి.
4
నిమిషములు ఉన్నది.
10వ రౌండ్
2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
శ్రీ
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో వైఎస్ఆర్ నంది బ్రీడింగ్ సెంటర్ యామర్తి శైలేంద్ర యాదవ్ గారు, దాచేపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా రామ్ భీమ్ ప్రదర్శనలు ఉన్నాయి.
11వ
రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 3 నిమిషములు 6 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యామర్తి
శైలేంద్ర యాదవ్ గారు,
దాచేపల్లి,
పల్నాడు జిల్లా ఒక జతగా రామ్ భీమ్ ప్రదర్శనలు ఉన్నాయి.
రామ్
ఒకసారి చూస్తారు, రెండోసారి లాగేస్తారు కమిటీ వారు.
12వ
రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి, చప్పట్లతో.
మొదటి
బహుమతి 25 రూపాయలు కట్ట కట్ట.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మైకు క్లారిటీ రావాలి, చెక్ చేసుకో.
ఈ
రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
వీడికి మనం ఉన్న కాడికి వస్తే చాలు. 30 అడుగులు రావాలి ఒకరికి. వస్తాయిలే కానీ వాడికి వందేగా.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని సౌండ్ 8 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్ లో 132 అడుగుల దూరాన్ని లాగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. తమ్ముడు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 17వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ఉంది. 30 సెకండ్లు. సౌండ్ చెక్ చేయి, సౌండ్ చెక్ చేయి. వచ్చే రౌండ్ 16వ రౌండ్. సమయం పూర్తయినది. సమయం పూర్తయినది. డాక్టర్ చిన్నగా రావాలి.
నంది బ్రీడింగ్.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వీడియో మళ్ళీ తర్వాత చూసుకోవచ్చు. ఛానల్ పేరు అది కాకుండా వేరే ఏదైనా పెట్టచ్చు.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో YSR Nandi breeding bull centre Yamarthi Shailendra Yadav గారు. తమ్ముడు సౌండ్ ఒకసారి చెక్ చేయి మొత్తం. యామర్తి శైలేంద్ర యాదవ్ గారు దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా రామ్ భీమ్ జత లాగిన దూరము 16 రౌండ్లు పూర్తి చేసుకుని 4000 అడుగులు, 4000 అడుగుల దూరాన్ని లాగి 10 నిమిషాల టైంలో 4000 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ భూపతి శ్రీనివాసరావు గారు, చిడుగు గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. రావాలి, బయలుదేరి తీసుకురావాలి ముందుకి.